హాయ్ అందరికీ, welcome to my channel VasuGajulapalli. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, ఖజానాలో గోల్డ్ స్కీమ్ కట్టడం ద్వారా నేను ఎటువంటి లాభాన్ని అయితే పొందానో అది మీతో షేర్ చేస్తానండి. అంతకన్నా ముందు మీకు ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe my channel అండి. నేను వచ్చేసి లాస్ట్ ఇయర్ ఖజానాలో గోల్డ్ స్కీమ్ కట్టడం అనేది స్టార్ట్ చేశానండి. స్కీమ్ అమౌంట్ అనేది నేను 25,000 అనేది కడుతున్నాను. ఈ విధంగా 25,000 మనీ అనేది నేను స్కీమ్ ద్వారా కట్టడం వలన 11 మంత్స్ తర్వాత నా పేరుతో ఎన్ని గ్రామ్స్ అయితే లాక్ అయి ఉంటాయో అన్ని గ్రామ్స్ పైన వేస్టేజ్ అనేది నాకు 0% అండి. దాని ద్వారా నేను వచ్చేసి 49,500 రూపీస్ అనేది సేవ్ చేసుకోగలిగాను. సెకండ్ వన్ వచ్చేసి ఈ విధంగా 25,000 అనేది స్కీమ్ ద్వారా కట్టడం వలన నాకు వచ్చేసి 9,000 విలువ చేసేటటువంటి గ్యాస్ స్టవ్ అయితే ఉచితంగా ఇచ్చారండి. థర్డ్ వన్ వచ్చేసి ఈ విధంగా స్కీమ్ కట్టడం ద్వారా 11 మంత్స్ తర్వాత నేను కట్టినటువంటి మనీతో నేను గోల్డ్ తీసుకున్న రోజు ఉన్న గోల్డ్ రేట్తో కంపేర్ చేస్తే నేను వచ్చేసి 4.6 గ్రామ్స్ గోల్డ్ అనేది లాభంగా పొందాను. నెక్స్ట్ వన్ వచ్చి నేను తీసుకున్నటువంటి ఆర్నమెంట్ వచ్చేసి నాకు 80 గ్రామ్స్ ఉందండి. స్కీమ్ ద్వారా నేను ఎన్ని గ్రామ్స్ అయితే నా నేమ్తో లాక్ అయ్యాయో అన్ని గ్రామ్స్ పోను రిమైనింగ్ 32.3 గ్రామ్స్కి ఆ రోజు వచ్చేసి ఖజానాలో ఆషాఢం ఆఫర్ అయితే ఉందండి. 1 గ్రామ్ పైన వచ్చేసి 275. ఈ 32.3 గ్రామ్స్కి నేను ఆ రోజు ఉన్న ఆఫర్ ప్రకారము 8,500 రూపీస్ మనీ అయితే సేవ్ చేసుకోగలిగాను. ఇప్పుడు వచ్చేసి నేను కట్టినటువంటి స్కీమ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. లాస్ట్ ఇయర్ ఆగస్టున స్కీమ్ అనేది కట్టడం స్టార్ట్ చేశానండి. స్కీమ్ అమౌంట్ అనేది నేను 25,000 వరకు కడుతున్నాను. మనం కట్టినటువంటి అమౌంట్ అనేది ఈ విధంగా గ్రామ్స్ రూపంలోనూ మన పేరుతో యాడ్ అవుతుందండి. అదేవిధంగా మనీ రూపంలో కూడా యాడ్ అవుతుంది. మనం ఏ మంత్ అయితే గోల్డ్ స్కీమ్ అనేది కట్టడం స్టార్ట్ చేసామో ఆ రోజు ఉన్న గోల్డ్ రేట్ ప్రకారము మనకి ఎన్ని గ్రామ్స్ అయితే మనకి యాడ్ అవుతాయో అన్ని గ్రామ్స్ అనేది మన పేరుతో లాక్ అయి ఉంటాయండి. అదేవిధంగా మనం కట్టినటువంటి అమౌంట్ అనేది మనం కట్టినటువంటి మనీ అనేది అమౌంట్ రూపంలో కూడా మన పేరుతో యాడ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రతి మంత్ వచ్చేసి మనం కట్టినటువంటి ఈ మనీ అనేది మనకి ఎన్ని గ్రామ్స్ అయితే ఆ రోజు గోల్డ్ రేట్ ప్రకారము యాడ్ అవుతాయో అన్ని గ్రామ్స్ అనేవి మన పేరుతో ఈ విధంగా ఎవ్రీ మంత్ లాక్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా మనం కట్టినటువంటి మనీ అనేది ఇలా అమౌంట్ రూపంలో కూడా మన పేరుతో ఈ విధంగా లాక్ అవుతూ ఉంటుందండి. ఈ విధంగా గోల్డ్ స్కీమ్ అనేది మీరు వచ్చేసి ఈ మంత్ ఏ డేట్న గోల్డ్ స్కీమ్ కట్టడం స్టార్ట్ చేశారో నెక్స్ట్ మంత్ అదే డేట్న గోల్డ్ స్కీమ్ కట్టవలసిన అవసరం లేదండి. నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపు గోల్డ్ స్కీమ్ అనేది కట్టచ్చు. ఒకవేళ మీరు 1 మంత్ గోల్డ్ స్కీమ్ అనేది కట్టడానికి వీలు కాకపోతే ఆ స్కీమ్ అమౌంట్ అనేది మళ్ళీ మంత్ కట్టుకోవచ్చు అండి. కంటిన్యూగా మీరు 2 మంత్స్ అలా స్కీమ్ కట్టకపోతే మీ స్కీమ్ అనేది క్యాన్సిల్ అవుతుంది. ఈ విధంగా స్కీమ్ అనేది క్యాన్సిల్ అయినప్పుడు మీరు ఎటువంటి భయం అయితే పడాల్సిన అవసరం లేదండి. మీరు స్కీమ్ ద్వారా ఎంత అమౌంట్ అయితే మీరు పే చేశారో ఆ అమౌంట్ అనేది 11 మంత్స్ తర్వాత మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది.
కాకపోతే మీరు ఇలా స్కీమ్ అనేది మధ్యలోనే స్టాప్ చేయడం వల్ల స్కీమ్ ద్వారా మీకు వచ్చేటటువంటి బెనిఫిట్స్ అనేవి రావు. స్కీమ్ అమౌంట్ అనేది మీరు 1000 నుంచి కట్టుకోవచ్చు అండి. 2000 కన్నా స్కీమ్ అమౌంట్ అనేది మీరు ఎక్కువగా కట్టే విధంగా ఉంటే నా సజెషన్ ఏంటంటే షాప్కి వెళ్ళి షోరూమ్కి వెళ్ళి కట్టుకోవడం మేలండి. అక్కడ మీరు స్కీమ్ అమౌంట్ అనేది పే చేసినప్పుడు వాళ్ళు ఒక రిసిప్ట్ అనేది ఇస్తారండి. ఆ రిసిప్ట్లో మనం ఎంత అమౌంట్ అయితే కట్టామో ఆ రోజు ఉన్న గోల్డ్ రేట్ ప్రకారం మనకి ఎన్ని గ్రామ్స్ అయితే మన పేరుతో యాడ్ అయ్యాయి అనేది మెన్షన్ చేస్తారండి. 25,000 అనేది 11 మంత్స్ కట్టాను. ఈ విధంగా నేను 11 మంత్స్ కట్టడం వలన నా పేరుతో వచ్చేసి 48 గ్రామ్స్ గోల్డ్ అనేది నా పేరుతో లాక్ అయి ఉందండి. అదేవిధంగా నేను కట్టినటువంటి 25,000 అనేది అమౌంట్ రూపంలో కూడా నా పేరుతో లాక్ అవుతూ వచ్చిందండి. నేను కట్టినటువంటి మనీ ద్వారా వచ్చినటువంటి గ్రామ్స్ వచ్చేసి నాకు 48 గ్రామ్స్ అనేది వచ్చిందండి. అమౌంట్ వచ్చేసి 2,75,000 అమౌంట్ అనేది యాడ్ అయింది. నేను వచ్చేసి స్కీమ్ ద్వారా కట్టినటువంటి అమౌంట్ ద్వారా నాకు వచ్చినటువంటి గ్రామ్స్కి వేస్టేజ్ అనేది 0% అండి. దీని ద్వారా నేను వచ్చేసి 59,000 అనేది సేవ్ చేసుకున్నాను. అదేవిధంగా నేను ఏ రోజు అయితే 27th gold అనేది పర్చేస్ చేశానండి, ఆ రోజు గోల్డ్ రేట్ వచ్చేసి 6,325 ఉంది. నేను కట్టినటువంటి అమౌంట్ వచ్చేసి 2,75,000. ఆ రోజు గోల్డ్ రేట్తో కంపేర్ చేస్తే నాకు వచ్చినటువంటి గ్రామ్స్ వచ్చేసి 43.4 గ్రామ్స్ అనే గోల్డ్ వచ్చిందండి. స్కీమ్ ద్వారా అమౌంట్ కట్టడం వలన నాకు వచ్చేసి 48 గ్రామ్స్ అనేది గోల్డ్ వచ్చిందండి. ఈ విధంగా నేను స్కీమ్ కట్టుకోవడం ద్వారా ఆ రోజు ఉన్న గోల్డ్ రేట్తో కంపేర్ చేస్తే నేను వచ్చేసి 4.6 గ్రామ్స్ గోల్డ్ అనేది నేను లాభంగా పొందానండి. అదేవిధంగా మీరు స్కీమ్ కట్టినప్పుడు గోల్డ్ కాస్ట్ అనేది ఎక్కువగా ఉండి ఇలా ఈ విధంగా 11 మంత్స్ వరకు గోల్డ్ కాస్ట్ అనేది తగ్గుతూ వచ్చినప్పుడు మీకు ఇక్కడ ఈ 48 గ్రామ్స్ ఈ 2,75,000లో మీకు ఏదైతే లాభకరంగా ఉంటుందో మీరు దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, ఇన్ కేస్ ఒకవేళ గోల్డ్ రేట్ అనేది 4,500 ఉంటే నేను కట్టినటువంటి మనీ ద్వారా నాకు వచ్చినటువంటి గ్రామ్స్ వచ్చేసి 61.1 గ్రామ్స్ అనేది నాకు వస్తాయండి. ఇప్పుడు ఇక్కడ మీరు కంపేర్ చేసుకుంటే స్కీమ్ ద్వారా మీకు వచ్చేసి ఇన్ కేస్ ఒకవేళ 48 గ్రామ్స్ వచ్చాయనుకోండి, ఇక్కడ మనీ ద్వారా మీకు వచ్చేసి మీరు కట్టినటువంటి మనీ ద్వారా మీకు వచ్చేసి 61.1 గ్రామ్స్ వస్తుందండి. అప్పుడు వచ్చేసి ఇక్కడ మీరు ఈ మనీని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ మనీకి మీరు గోల్డ్ అనేది పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఇన్ కేస్ ఒకవేళ మీరు ఇలా స్కీమ్ కట్టడం ద్వారా వచ్చినటువంటి మనీకి ఆ రోజు గోల్డ్ రేట్తో కంపేర్ చేస్తే మీకు వచ్చినటువంటి గ్రామ్స్ కన్నా మీరు స్కీమ్ ద్వారా పొందినటువంటి గ్రామ్స్ అనేవి ఎక్కువగా ఉన్నప్పుడు మీరు దీన్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. స్కీమ్ కట్టడం ద్వారా మనకి ఎటువంటి నష్టం అయితే ఉండదు. ఇక్కడ మనం గ్రామ్స్ అనేది మనకు లాభకరంగా ఉంటే గ్రామ్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు గ్రామ్ వాల్యూ తక్కువ ఉండి మనం కట్టినటువంటి అమౌంట్ అనేది ఎక్కువగా ఉంటే మీరు అమౌంట్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
స్కీమ్ ద్వారా నేను పొందినటువంటి లాభం వచ్చేసి 4 పాయింట్, నేను పర్చేస్ చేసినటువంటి ఆర్నమెంట్ వచ్చేసి 80.3 గ్రామ్స్ ఉందండి. స్కీమ్ ద్వారా ఉన్నటువంటి గ్రామ్స్ పోను రిమైనింగ్ 32.3 గ్రామ్స్కి అయితే నేను విఏ అనేది పే చేయాలండి. నేను ఆర్నమెంట్ తీసుకున్న రోజు వచ్చేసి ఆఫర్ వచ్చేసి 1 గ్రామ్కి 275 రూపీస్ ఆఫ్ అయితే ఉందండి. ఈ విధంగా 32 8,500 రూపీస్ అనేది లాభంగా పొందాను. అదేవిధంగా ఈ ఆఫర్ ఏదైతే ఉందో ఈ ఆఫర్ అనేది స్కీమ్ ద్వారా కట్టినటువంటి మనీకి వర్తించదండి. మనం ఏదైతే ఎక్స్ట్రా మనం గోల్డ్ తీసుకుంటామో ఆ గోల్డ్కి మాత్రమే ఇది అనేది వర్తిస్తుంది. అదేవిధంగా ఈ ఆఫర్ అనేది శ్రావణ మాసం అంతా కూడా ఉంటుందండి. 1 రూపీ 1 గ్రామ్కి వచ్చేసి 275 రూపీస్ ఆఫ్ అయితే ఉందండి. ఈ ఆఫర్ అనేది స్కీమ్ అమౌంట్కి వర్తించదు. ఈ ఖజానాలో ఈ ఆఫర్ వచ్చేసి శ్రావణ మాసం అంతా కూడా ఉంటుందండి. అదేవిధంగా డైమండ్ పైన కూడా మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి 20% వరకు ఆఫ్ ఉందండి. సిల్వర్ పైన 25% అయితే ఆఫ్ ఉందండి. ఖజానాలో స్కీమ్ అనేది మీరు గోల్డ్ పైన కానీ, సిల్వర్ పైన కానీ, డైమండ్ పైన కానీ, దేనిపైన మీరు స్కీమ్ కట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను తీసుకున్నటువంటి ఆర్నమెంట్ అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను తీసుకున్నటువంటి గోల్డ్ అయితే మీకు చూపిస్తానండి. నేను తీసుకున్నటువంటి ఆర్నమెంట్ వచ్చేసి యాంటిక్ జ్యువెలరీ అండి. దీనిపైన పెండెంట్ అనేది ఈ విధంగా ఉంది. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారండి. టూ సైడ్స్ వచ్చేసి ఈ విధంగా ఎలిఫెంట్స్ అయితే వచ్చాయి. ఇది డిజైన్ అయితే చాలా నీట్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. దీనికి వచ్చేసి ఎమరాల్డ్స్, సీజెడ్స్ అండ్ రూబీస్ వచ్చాయండి. కింద వచ్చేసి ఈ విధంగా ముత్యాలాగా వచ్చాయండి. డిజైన్ మొత్తం అనేది చాలా నీట్గా ఉందండి. ఈ విధంగా సైడ్స్ వచ్చేసి పికాక్స్తో ఈ విధంగా డిజైన్ ఇచ్చాడండి. పికాక్స్కి పైన ఇలా రెడ్ బీడ్ అనేది ఇచ్చాడు. మీరు ఫినిషింగ్ అనేది చూస్తే చాలా నీట్గా ఉందండి. నాకైతే బాగా నచ్చిందండి. ఇది నేను వేసుకున్నప్పుడు నాకైతే చాలా గ్రాండ్గా అనిపించింది. ఈ విధంగా మొత్తం సైడ్స్ అంతా పికాక్ లాగా ఇచ్చాడండి. అది కార్నర్లో వచ్చేసి నేను థ్రెడ్ అనేది గోల్డ్ తీసుకున్నానండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ వద్దు అనుకుంటే మీరు నార్మల్ థ్రెడ్స్ అయినా తీసుకోవచ్చు అండి. డిజైన్ మొత్తం చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ కావాలి అంటే నేను మీకు ఫోటో పెడతానండి. వచ్చేసి లీవ్స్ లాగా డిజైన్ అనేది ఇచ్చాడు. పై ఆర్నమెంట్ బ్యాక్ సైడ్ అనేది ఈ విధంగా ఉందండి. దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి 22 క్యారెట్స్ 916 హాల్మార్క్ అయితే ఇచ్చారండి. డిజైన్ మొత్తం బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంది.
నాకు వచ్చేసి ఇది 80.3 గ్రామ్స్ అయితే పడిందండి. స్టోన్స్, సిజెట్స్, రూబీస్ వీటి వెయిట్ వచ్చేసి 32.4 గ్రామ్స్ అయితే పడిందండి. స్కీమ్ పైన వచ్చినటువంటి ఎన్ని గ్రామ్స్కి అయితే నాకు వేస్టేజ్ అనేది జీరో ఉందో, రిమైనింగ్ వచ్చేసి నేను ఇంత మనీ అయితే కట్టానో దానికి వేస్టేజ్ వచ్చేసి నేను దీనికి 17% అనేది పే చేశానండి. మనం తీసుకున్న ఆర్నమెంట్ బట్టి వేస్టేజ్ అనేది వేస్తారు. నాకు ఇది నచ్చడం వల్ల నేను ఇదైతే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను తీసుకున్నటువంటి ఆర్నమెంట్ బిల్ అయితే మీతో చూపిస్తానండి. మేము వచ్చేసి ఎవ్రీ ఇయర్ గోల్డ్ అనేది తీసుకుని కొత్త స్కీమ్ అనేది ఓపెన్ చేస్తామండి. ఈ విధంగా మేము ఓపెన్ చేయడం వల్ల మేము తీసుకున్నటువంటి ఆర్నమెంట్ పైన 4 నుంచి 5,000 వరకు మనీ అనేది తగ్గిస్తారు. ఈ ఇయర్ వచ్చేసి ఆల్రెడీ ఆషాఢం ఆఫర్ అనేది ఉండడం వల్ల మాకు ఎటువంటి మనీ అనేది తగ్గలేదండి. అదేవిధంగా లాస్ట్ ఇయర్ స్కీమ్ కట్టినప్పుడు గ్యాస్ స్టవ్ అనేది ఉచితంగా ఇచ్చారు. ఈ ఇయర్ వచ్చేసి నేను 20,000 మనీ కట్టి స్కీమ్ ఓపెన్ చేసినప్పటికీ మాకు ఎటువంటి వస్తువు అనేది ఆఫర్గా ఇవ్వలేదండి. వచ్చేసి మేము తీసుకున్నటువంటి ఆర్నమెంట్ బిల్ అయితే మీకు చూపిస్తానండి. నేను వచ్చేసి జూలై 27న ఆర్నమెంట్ అయితే పర్చేస్ చేశాను. ఆ రోజు 22 క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి 6,325 రూపీస్ అయితే ఉందండి. అదేవిధంగా నేను తీసుకున్నటువంటి ఆర్నమెంట్ యొక్క గ్రాస్ వెయిట్ వచ్చేసి 80.3 గ్రామ్స్ ఉంది. నెట్ వెయిట్ వచ్చేసి 73.431 గ్రామ్స్ అయితే ఉందండి. నేను స్కీమ్ అమౌంట్ పోను ఎక్స్ట్రా ఎంత అమౌంట్ అయితే నేను యాడ్ చేశానో దానికి వచ్చేసి వేస్టేజ్ అనేది నాకు 12% వేశారండి. నేను తీసుకున్నటువంటి ఈ ప్రోడక్ట్ వాల్యూ, ఆర్నమెంట్ యొక్క వాల్యూ వచ్చేసి ఇక్కడ 5,45,727 రూపీస్ అండి. నేను తీసుకున్న ఆర్నమెంట్ పైన రూబీస్, సీజెడ్, స్టోన్ వెయిట్ వచ్చేసి 34.350 గ్రామ్స్. దీనికి వచ్చేసి నేను 18,033 రూపీస్ మనీ అనేది పే చేశాను. నాకు స్కీమ్ కట్టడం ద్వారా వచ్చినటువంటి డిస్కౌంట్ వచ్చేసి 86,007 రూపీస్ అనేది నేను డిస్కౌంట్ ద్వారా పొందానండి. ట్యాక్స్బుల్ అమౌంట్ వచ్చేసి 4,77,053 రూపీస్ అయితే పే చేశాను. స్టేట్ GST, central GST వచ్చేసి నేను 3% అనేది పే చేశానండి. ఈ అమౌంట్ వచ్చేసి నేను 14,332 రూపీస్ అయితే పే చేశాను. టోటల్ ఓవరాల్గా నేను తీసుకున్నటువంటి ఆర్నమెంట్ వచ్చేసి గ్రాస్ వెయిట్ వచ్చేసి 80.3 గ్రామ్స్ ఉందండి. నెట్ వెయిట్ వచ్చేసి 73.431 గ్రామ్స్ ఉందండి. దీనికి గాను నేను ఓవరాల్గా పే చేసినటువంటి అమౌంట్ వచ్చేసి 4,92,086 రూపీస్ అనేది నేను అమౌంట్కి పే చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, subscribe my channel అండి.